Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది BNY media YouTube channel. Friends, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే jagananna thodu. ఓకేనా? ఈరోజు వచ్చేసి మన సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి 10,000 అమౌంట్ వచ్చేసి 10,000, కొంతమంది కొంతమంది 13,000 అకౌంట్లో వచ్చేసి జమ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? అవి వచ్చేసి ఎవరికి 10,000, ఎవరికి 15,000, ఎప్పుడు పడతాయి, ఎలా ఎప్పుడు పడతాయి, మనం ఎలా చూసుకోవాలనేసి ఈ వీడియోలో వచ్చేసి నేను వచ్చేసి చాలా డీటెయిల్స్ అనేది చెప్తా. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా, నోటిఫికేషన్ వచ్చినా వెంటనే మన ఛానల్ వచ్చేసి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా మీ వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్ వచ్చి ఫస్ట్గా చూసుకుంటే మనకు వచ్చేసి jagananna thodu. ఓకేనా? ఈరోజు మధ్యాహ్నం వచ్చేసి మనకు వచ్చేసి అమౌంట్ అనేది రిలీజ్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? ఈరోజు గురువారం. దాని తర్వాత మనం చూసుకుంటే ఇది వచ్చేసి ఈ అమౌంట్ ఎవరికంటే పడేది చిరు వ్యాపారులకు. దాని తర్వాత ఇది బండి మీద కూరగాయలు పెట్టి కూరగాయలు కానీ ఏమైనా పండ్లు కానీ దోసుకుంటా అమ్ముకుంటా ఉంటారో అలాంటి వాళ్ళకి. దాని తర్వాత మామూలుగా ఏదన్నా కూలి పని చేసుకునే వాళ్ళకి. ఓకేనా? అదేవిధంగా దీనికి వచ్చి అప్లై చేసుకొని ఉండాలి. జగనన్న తోడికి ముందే అప్లై చేసుకొని ఉండాలి. అప్లై చేసుకున్న వాళ్ళకి వచ్చేసి ఈరోజు వచ్చేసి డబ్బులు అనేది పడుతున్నాయి. ఓకేనా? మొత్తం వచ్చేసి ఎంతమంది 3.95 లక్షల మందికి వచ్చేసి ఈరోజు వచ్చేసి డబ్బులు అనేది పడుతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? మొత్తం ఎంత డబ్బులు అంటే రిలీజ్ చేసింది 417 కోట్లు. ఓకేనా? రిలీజ్ అనేది చేయడం జరిగింది. అందులో వచ్చేసి కొంతమంది 10,000, కొంతమంది 11,000, కొంతమంది 12,000, కొంతమంది 13,000 చొప్పున వచ్చేసి పడుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు అనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ కోసం ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Have nice day. Jai Hind.